రెడ్డి విద్యార్థులకు తన వంతు చేయూత అందించడం అభినందనీయమని ఉపాధ్యాయులు రవీందర్ గౌడ్ అన్నారు తాండూరులోని స్నేహ బుక్ సెంటర్ నిర్వాహకుడు కిరణ్ తన జన్మదినం సందర్భంగా దుద్యాల పాఠశాలలో పనిచేస్తున్న గణిత ఉపాధ్యాయుడు కె రవీందర్ గౌడ్ అభ్యర్థన మేరకు దుద్యాల ఉన్నత పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ఐడి కార్డులను ఇవ్వాలని కోరగా మంచి మనస్సుతో మనస్ఫూర్తిగా ఐడి కార్డులు ఇవ్వడానికి ముందుకు వచ్చారు శనివారం తన జన్మదినాన్ని పురస్కరించుకొని పాఠశాల ఉపాధ్యాయులు రవీందర్ గౌడ్ తెలంగాణ విద్యావంతుల వేదిక గౌరవరం గోపాల్ హరివిల్లు ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ మురారి తదితరులతో కలిసి పాఠశాల విద్యార్థుల కోసం ఐడి కార్డులను అందజేశారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కిరణ్ తన జన్మదినాన్ని పురస్కరించుకొని పాఠశాల విద్యార్థులకు తన వంతు చేయుతో అందించడం అభినందనీయమని కొనియాడారు ఇలాంటి సేవా కార్యక్రమాలను మునుముందు కొనసాగించాలని ఆకాంక్షించారు ఐడి కార్డు బహుకరించడం చాలా సంతోషాన్ని విద్యార్థులు ఏదైతే పక్షన వీరు మీరు జన్మదిన సందర్భం మరియు రకరకాల సెలబ్రేషన్ సందర్భంగా ప్రభుత్వ పాత్రలు విద్యార్థులకు ఐడి కార్డ్స్ కానీ పెన్నులు కానీ అడుగులు అందజేయడం చాలా ఆశిస్తూ ఉన్నాం ఈ సందర్భం వారి సేవలు కూడా ఇంకా ముందు కొనసాగాలని చెప్పి ఈరోజు ప్రభుత్వ బడుగులు ముందుకెళ్ళాలనేటువంటి దాతావు మంచు మంచి ఉన్నటువంటి వ్యక్తులు కావాల్సిన సందర్భం ఉంది వారు ఈ సందర్భం ఇస్తే ఇది ఒకటేసారి కాదు గత ముందు కూడా ఇంతకుముందు కూడా చాలా సార్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి ఆ సందర్భంలో ప్రత్యేకంగా అభినందన చేస్తూ నేయా బుక్ సెంటర్ని నిర్వహిస్తున్నటువంటి కిరణ్ గత కొన్నేళ్లుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అందులో భాగంగా ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి ఎప్పుడు కూడా ముందుండి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడము అభినందించగినటువంటి విషయము అడిగిన వెంటనే ముందుకు వచ్చి విద్యార్థులకు ఐడి కార్డుని అందిస్తూ ఇదే కాకుండా ఎన్నో రకాలుగా ప్రభుత్వ పాఠశాలల పరంగా పాఠశాలలో భాగస్వామ్యం తెలియజేస్తున్నాం ఇది కొనసాగిస్తూ వీరిని ఆదర్శంగా తీసుకొని చాలా మంది కూడా ముందుకు రావాలని మేమందరం కూడా ఆశిస్తున్నాం స్నేహూంటర్ ప్రొపరేటర్ అయినటువంటి కిరణ్ గారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పిల్లల కొరకు అక్కడ పనిచేస్తున్న నేను కే రవీందర్ గౌడ్ మ్యాసిల్ టీచర్గా పనిచేస్తా ఉన్నాను ఆ విద్యాల పిల్లలకు పదో తరగతి పిల్లలకు ఒక ఐడి కార్డ్ ఇవ్వాలి ప్రైవేట్ పాఠశాలలో అన్ని అంగులతో ఇటువంటి వాటి మోజులో పడి పేరెంట్స్ అందరూ కూడా ప్రైవేట్ పాఠశాలకు పంపుతున్నారు దానికి ధీటుగా నాణ్యమైన విద్యను అందిస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో బలోపేతంగా చేయడానికి ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి పరిచే విధంగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో భాగంగా మా వంతుగా మేము కూడా కొంతమంది దాతల సహకారంతో పిల్లలకు కూడా టై బెల్టు బూట్లు తర్వాత ఐడి కార్డు ఇవ్వాలన్న ఉద్దేశంతోన కిరణ్ గారిని సంప్రదిస్తే ఇమ్మీడియట్గా తనవంతుగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయుల మీద గౌరవంతో ఆయన ప్రభుత్వ బాడులలో ఉన్నతమైన విద్యను అభ్యసిస్తున్నటువంటి పిల్లలకు కానీ నాణ్యమైన విద్యను బోధిస్తున్నటువంటి ప్రభుత్వ పైన గౌరవంతో ఆయన ఇమ్మీడియట్గా తన యొక్క పుట్టినరోజు సందర్భంగా అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఐడి కార్డులు ఇవ్వడానికి ముందుకు రావడం హర్చించదగ్గ విషయం ఈ సందర్భంగా మరి ఇక్కడికి వచ్చేసినటువంటి అర్విల్ ఫౌండర్ మరి పురారి గారు అదేవిధంగా తెలంగాణ విద్యావంతి వేదిక వికారాబాద్ జిల్లా కోశాధికారి గౌరవ గోపాల్ గారి సహకారంతో ఆయన ఇటువంటి దాతాత్ర దాతృత్వ గుణాన్ని ప్రదర్శించడం అభినందినీయమని చెప్పి తెలియజేసుకుంటే ఈ సందర్భంగా కిరణ్ కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం